రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఆ విధంగా వాయసము ఆ రాముల వారి యొక్క అనుమతితో తన యొక్క నివాసానికి వెళ్ళింది. ఇంకా సీతమ్మ చెబుతూ ఉంది ఆంజనేయ స్వామితో, మత్కృతే కాకమాత్రేతు బ్రహ్మాస్త్రం సముదీరితం కస్మాద్యో మాహరత్వత్త క్షమసేతం మహీపతే. నా కోసం బ్రహ్మాస్త్రాన్నే ప్రయోగించినటువంటి ఓ స్వామి, రాముల వారితో అంటూ ఉంది, నన్ను అపహరించిన ఈ రావణుని హతమార్చకుండా ఉపేక్షిస్తున్నావు, కారణమేమి అని అడిగిందన్నమాట. కస్మాద్యో మాహరత్వత్త క్షమసేతం మహీపతే అని. స కురుష్వ మహోత్సాహ కృపాం మయి నరర్షభ త్వయా నాతవతీ నాథ హ్యనాథ ఇవ దృశ్యతే. ఓ స్వామి, నీవు మహాపురుషుడవు, గొప్ప ఉత్సాహశక్తి కలిగిన వాడవు. ఇక్కడ నీ ధర్మపత్నిని నేను ఒక దిక్కులేని దానిలాగా పడి ఉన్నాను, నా పైన కనికరము చూపుము అని మరి రాముల వారిని వేడుకొన్నది. ఇదంతా కూడా మరి ఆంజనేయ స్వామి అక్కడ పోయి సందేశం ఇవ్వాలన్నమాట రాముల వారికి. ఏవం అస్త్రమిదాం శ్రేష్ఠ సత్వవాన్ బలవానపి కిమర్థమస్త్రం రక్షస్సు నయోజయసి రాఘవ. మరి ఈ విధంగా అస్త్రవిదాం శ్రేష్ఠ, విలువిద్య నేర్చిన వాళ్ళలో గొప్పవాడైనటువంటి ఓ రామచంద్ర ప్రభు, సత్వవాన్ బలవానసి, ఓ గొప్ప బల సంపన్నుడవు, కిమర్థమస్త్రం రక్షస్సు నయోజయసి రాఘవ, ఓ రాఘవ, ఎందుకు ఆ రాక్షసుల పైకి బాణాల్ని విడుచుటలేదు? ననాగానాపి గంధర్వానాసురాణ మరుద్గణా రామస్య సమరే వేగం శక్తాః ప్రతి సమాధితం. అంటే నాగులు గాని, గంధర్వులు గాని, అసురులు గాని, మరుద్గణాల వారు గాని, వీళ్ళలో ఎవ్వరు కూడా యుద్ధ భూమిలో రాముని యొక్క ఎదుట నిలబడి తట్టుకొని నిలబడలేరు అని కూడా అంటుంది. తస్య వీర్యవతః కశ్చిత్ యద్యస్తి మయి సంభ్రమః కిమర్థం న శరతీక్ష్ణైః క్షయం నయతి రాక్షసాన్.
ఆ మహావీరునకు నా పైన ఏమైనను తొట్రుపాటు ఉన్నచో ఆయన తన యొక్క తీక్ష్ణ శరముల చేత ఈ రాక్షసులను పరిమార్చి నన్ను తీసుకుని వెళ్తాడు అని అన్నది. ఎందుకు తీసుకుని వెళ్ళుటలేదు అంటూ ఉంది. ఇంకా ఏమంటూ ఉందంటే ఆ సీతమ్మ, ప్రాతురాదేశమాదాయ లక్ష్మణో వా పరంతప. అతి వీర శత్రు భయంకరుడైనటువంటి లక్ష్మణుడున్నాడే, తన అన్నగారి యొక్క అనుమతిని తీసుకొని కస్య హేతోర్నమాం వీర పరిత్రాతి మహాబల, ఎందుకు ఇక్కడికి వచ్చి నన్ను కాపాడుటలేదు అని కూడా అంటూ ఉంది. యది తౌ పురుష వ్యాఘ్రౌ వాయువ్యగ్ని సమతేజసౌ. వాళ్ళిద్దరు కూడా రాముడు లక్ష్మణుడు ఇద్దరు కూడా వాయువు అగ్నితో సమానమైనటువంటి తేజస్సు కలిగిన వాళ్ళు. సురాణామపి దుర్ధర్షౌ కిమర్థం మాముపేక్షత. దేవతలను కూడా మరి హతమార్చగలిగిన వాళ్ళు, వాళ్ళెందుకు వ్యర్థంగా ఉన్నారు అని అంటూ ఉంది. మమైవ దుష్కృతం కించిత్ మహదస్తి న సంశయ సమర్థావపి తౌ యన్మాం నావేక్షేతే పరంతపౌ. అంటే ఏమంటుందంటే, నేను చేసుకున్న పాపం కొద్దో గొప్ప ఉంటుంది, నేను పాపం చేశాను, అందుకని వాళ్ళు నా దగ్గరికి రాలేదు అని కూడా సర్ది చెప్పుకుంటూ ఉంది. వైదేహ్యావచనం శ్రుత్వా కరుణం సాశ్రుభాషితం. అశ్రునయనాలతో మాట్లాడినటువంటి సీతమ్మ మాటలు విన్నాడు. అతాబ్రవీన్ మహాతేజ హనుమాన్ మారుతాత్మజ. ఆ హనుమంతుడు ఈ విధంగా అన్నాడు. త్వత్శోక విముఖో రామో దేవి సత్యేవ మే శపే రామే దుఃఖాభిపన్నే చ లక్ష్మణ పరితప్యతే. అంటే ఏమంటున్నా అంటే ఎందుకు రాలేదంటే త్వత్శోక విముఖో రామ, నీ ఎడబాటు చేత అన్నిటికీ దూరంగా ఉన్నాడు. అకాల పరిశోచితం, దుఃఖించడానికి సమయం కాదు. రామే దుఃఖాభిపన్నే చ లక్ష్మణ పరితప్యతే. రాముడు దుఃఖితుడై ఉన్న కారణంగా లక్ష్మణుడు కూడా దుఃఖితుడైన ఎందుకంటున్నాడు? లక్ష్మణుడైనా రావచ్చు కదా అన్న దానికి సమాధానం అన్నమాట. కథంచిత్ భవతీ దృష్టా నకాల పరిశోచితం ఇమం ముహూర్తం దుఃఖానాం ద్రక్ష్యస్యంతమనిందితే. మరి ఎన్నో వ్యయ ప్రయాసలకు వచ్చి నేను నీ దగ్గరకు వచ్చి నిన్ను చూచానమ్మా.
అందువల్ల ఇమం ముహూర్తం దుఃఖానాం ద్రక్ష్యస్యంతమవిందితే, మరి ఈ సమయము కాదు, త్వరలోనే నీవు దుఃఖాలన్నీ తొలగిపోవటను చూడగలవు అని కూడా అన్నాడు. తావుబౌ పురుషం వ్యాఘ్రౌ రాజపుత్రౌ మహాబలౌ త్వద్దర్శన కృతోత్సాహో లంకాం భస్మీకరిష్యత. ఆ రాజపుత్రులు మహాబల సంపన్నులన్నమాట. వాళ్ళు నిన్ను చూడాలనే కుతూహలంతో ఈ లంకాం భస్మీకరిష్యత, ఈ లంకను బూడిద చేస్తారు. హత్వాచ సమరే క్రూరం రావణం సహ బాంధవం, బంధుమిత్రులతో పాటు రావణుణ్ణి యుద్ధంలో చంపి రాఘవస్త్వాం విశాలాక్షి నేష్యతి స్వాం పురీం ప్రతి. ఓ విశాలాక్షి, ఆ శ్రీరాముడు నిన్ను తన యొక్క నగరానికి తీసుకుని వెళతాడు అని చెప్పాడు. బ్రూహి రాఘవో వాచ్యో లక్ష్మణశ్చ మహాబల సుగ్రీవో వాపి తేజస్వి హరయోపి సమాగతః. మరి నేను అక్కడికి పోతూ ఉన్నాను కదా నీ క్షేమ సమాచారాలు చెప్పడానికి, మరి ఆ రాముల వారికి ఏం సందేశం ఇస్తారు, లక్ష్మణుల వారికి ఏమి సందేశం ఇస్తారు, మా రాజు సుగ్రీవుల వారికి ఏమి సందేశం ఇస్తారో చెప్పండి అని అడిగాడు అన్నమాట. ఇత్యుక్తవతి తస్మింశ్చ సీతాసురసుతోపమా. ఈ విధంగా ఆంజనేయ స్వామి మాట్లాడగా ఆ సీతమ్మ ఉవాచ శోక సంతప్త హనుమంతం ప్లవంగమం, హనుమంతునితో ఈ విధంగా అన్నది. కౌసల్యాలోకభర్తారం సుషువేయం మనస్విని తమ్మమార్తే సుఖం పృచ్ఛ శిరసా చాపి బోధయ. ఏముంది చెప్పడానికి, కౌసల్య లోకరక్షకుడైనటువంటి కుమారుణ్ణి కనింది, అతన్ని నా కోసం రమ్మని చెప్పు, నేను అడిగినట్లుగా శిరసా చాపివాదాయ, శిరస్సు వంచి నేను నమస్కరించినట్లుగా నీవు నమస్కరించు అన్నది. ఇంకా ఏమంటుందంటే, విసృజ్య సర్వరత్నాని ప్రియాయాశ్చ వరాంగనా ఐశ్వర్యం చ విశాలాయాం పృథివ్యామపి దుర్లభం పితరం మాతరం చైవ సమ్మాన్యాపి ప్రసాద్య చ. అంటే ఆ లక్ష్మణుని విషయం చెప్తూ ఉందన్నమాట. విసృజ్య సర్వరత్నాని ప్రియాయాశ్చ వరాంగనా, భార్యను వదిలొచ్చాడు, ఐశ్వర్యాన్ని వదిలొచ్చాడు, విశాలమైనటువంటి భూమండలాన్ని వదిలి వచ్చాడు. పితరం మాతరం చైవ సమ్మాన్యాభి ప్రసాద్య చ. మరి ఈ విధంగా తల్లిని తండ్రిని అందరినీ వదిలి వచ్చాడు. అనుప్రవ్రజితో రామం సుమిత్ర ఏన సుప్రజా.
ఆనుకూల్యేన ధర్మాత్మ త్యక్తా సుఖమనుత్తమం. ఈ అనుప్రవ్రజితో రామం, రామునికి వెంట వచ్చాడు. సుమిత్ర ఏన సుప్రజా, సుమిత్రకు ఆ లక్ష్మణుడు మంచి సంతానం అన్నమాట. ఆనుకూల్యేన ధర్మాత్మ త్యక్త్వా సుఖమనుత్తమం, చాలా ధర్మాత్ముడు ఆ లక్ష్మణుడు తన యొక్క సుఖాన్నంతా కూడా వదిలి వచ్చాడు. అనుగచ్చతి కాకుస్థం భ్రాతరం పాలయన్వని, తన అన్నగారి వెంట వచ్చి అన్నగారిని అన్ని విధాలుగా కాపాడుకుంటూ సింహస్కందో మహాబాహు మనస్వి ప్రియదర్శిన, సింహం లాంటి మూపు కలిగిన వాడు, గొప్ప బాహువులు కలిగిన వాడు, ప్రియదర్శనుడైనటువంటి ఆ లక్ష్మణుడు. పితృవద్వర్తతే రామే మాతృవన్ మాం సమాచరన్, అన్నను తండ్రిలాగా చూసుకుంటూ నన్ను తల్లిలాగా చూసుకుంటూ క్రియమాణం తదా వీరో నతు మాం వేద లక్ష్మణ. మరి అపహరించి ఇచ్చడికి తీసుకొని వచ్చిన విషయం మహావీరుడైన లక్ష్మణుడు అప్పుడు ఎరుగడు అంటూ ఉన్నాడు. అతడు మాయలేడని వెళ్ళిపోయినాడు కదా, నన్ను అపహరించి తీసుకుని వెళ్ళింది తెలియదు కదా అని. వృద్ధోపసేవి లక్ష్మీవాన్ శక్తో న బహుభాషిత, అతడు పెద్దలను సేవించేవాడు. దాని తర్వాత నా బహుభాషిత అనమాట, ఎక్కువ మాట్లాడే మితభాష అన్నమాట. దాని తర్వాత రాజపుత్ర ప్రియశ్రేష్ఠ సదృశ శ్వశురస్యమి, మరి ఆ శ్రీరామునికి అత్యంత ప్రీతిపాత్రుడు, మా రక్షణ విషయంలో మామగారైనటువంటి దశరథుని వంటి వాడు అంటుంది లక్ష్మణుడిని. అందువల్ల మత్త ప్రీతరో నిత్యం భ్రాతా రామస్య లక్ష్మణ వియుక్తో దుర్యస్యాంతు తాముద్వహతి వీర్యవాన్. అంటే ఆ లక్ష్మణుని యొక్క యోగక్షేమాలను కూడా అడిగినట్టు చెప్పడానికి ఆ లక్ష్మణుని యొక్క వర్ణన చెప్పాడన్నమాట. ఇదం బ్రూయాశ్చ మే నాథం శూరం రామం పునః పునః. ఈ విధంగా మాటి మాటికి నా భర్త అయినటువంటి ఆ సూర్యుడైనటువంటి రామునితో చెప్పు. జీవితం ధారయిష్యామి మాసం దశరథాత్మజ. ఓ దశరథనందన శ్రీరామ, ఒక నెల రోజుల పాటు నేను జీవించి ఉంటాను. ఊర్ధ్వం మాసాన్న జీవేయం, నెల రోజుల తరువాత నేను జీవించి ఉండను. సత్యేనాహం బ్రవీమితే, ఇది నిజంగా నేను నీకు చెబుతున్నాను. రావణేనోపరిద్ధ మాం నికృత్య పాపకర్మణ త్రాతుమర్హసి వీరత్వం పాతాళదివ కౌశికం. మరి ఈ విధంగా మరి ఆ రావణుని బారి నుండి నన్ను కాపాడాలి అని చెప్పి తతో వస్త్రగతం ముక్త్వా దివ్యం చూడామణిం శుభం.
ఆ వస్త్రము లోపల దాచి ఉంచినటువంటి చూడామణి అంటే తలకు ధరించేటటువంటి ఆభరణం, తలపైన ధరించేటటువంటి ఆభరణాన్ని వస్త్రం లోపల నుంచి తీసి ఇచ్చి ప్రదేయో రాఘవాయేతి సీతా హనుమతే దదౌ, ఈ ఆభరణాన్ని ఆ రాముల వారికి సమర్పించుము అని ఆంజనేయ స్వామి చేతికిచ్చిందన్నమాట. ప్రతిగృహ్య తతో వీరో మణిరత్నం అనుత్తమం, ఎంతో గొప్పదైనటువంటి విలువైనటువంటి ఆ రత్నాన్ని స్వీకరించి అంగుళ్యా యోజయామాస నహ్యస్య ప్రాభవద్భుజ, ఆ తీసుకున్నాడు. అది భుజమున ఎమడదు కాబట్టి మరి చేతికి పెట్టుకున్నాడన్నమాట ఆభరణాన్ని. అంగుళ్యా యోజయామాస నహ్యస్య ప్రాభవద్భుజ మణిరత్నం కపివర ప్రతిగృహ్యాభివాద్య చ. ఆ స్వీకరించాడు, మరి నమస్కరించాడు. సీతాం ప్రదక్షిణం కృత్వా, సీత చుట్టూ ప్రదక్షిణలు చేశాడు. ప్రణత పార్శ్వత స్థిత, మరి వినమ్రుడై ప్రక్కనే నిలబడ్డాడు. హర్షేణ మహతాయుక్త సీతా దర్శనజేన సహ హృదయేన గతో రామం శరీరేణ తు నిశ్చిత. శరీరం మాత్రం ఇక్కడ సీతాదేవి ప్రక్కన ఉంది, ఆ ఆంజనేయ స్వామిది. మనస్సు ఎప్పుడు రాముల వారి దగ్గరికి వెళ్ళిపోయింది. మణివరముపగృహ్యతం మహార్హం జనక నృపాత్మజయా ధృతం ప్రభావాత్ గిరివర పవనావధూతముక్త సుఖితమనాహం ప్రతిసంక్రమం ప్రపేదే. అంటే ఇంతవరకు ఆ సీతాదేవి యొక్క శిరమున అలంకరింపబడి ఉన్నటువంటి అమూల్యమైనటువంటి ఆ చూడామణిని ఆంజనేయ స్వామి తీసుకున్నాడు. దాని ప్రభావంతో మహావాయువుచే కంపితమై నిలదొక్కుకొనినటువంటి పర్వతంలాగా ఇప్పటి వరకు ఊగిసలాటకు లోనైన అతడు స్వస్థ చిత్తుడై తిరుగు ప్రయాణానికి సన్నద్ధుడయ్యాడు అంటూ ఉన్నాడు. మరి నేటితో ఈ భాగం పరిసమాప్తమైంది. తరువాతది వచ్చే భాగంలో.